హాయ్ అండి, హలో అండి. Hi, hello. Hi, hi, hello. Hi అండి, హలో అండి. శ్రావణ సంధ్య హాయ్ అండి. శ్రావణ సంధ్య గారు హాయ్ అండి. Hi, hi, hello. Hi అండి, హలో అండి. వచ్చేయండి లైవ్లోకి, త్వరగా మాట్లాడేసుకుందాం. ఏంటి?
లక్కీ గారు హాయ్.
లక్కీ గారు హాయ్ అండి. లక్కీ గారు హలో, ఎలా ఉన్నారండి? హాయ్, హలో అండి. హలో అండి. లక్కీ గారు హలో, హాయ్.
అమ్మ నమస్తే అమ్మానా.
నమస్తే అమ్మమ్మ సూర్య.
సూర్య నమస్తే. హాయ్ అమ్ములు. హాయ్ నాన్న.
చదవాలి నా సూర్య. నమస్తే అమ్మమ్మ.
సూర్య హాయ్ నాన్న. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి.
లక్కీ గారు తిన్నావా?
ఏమన్నా తిన్నావా?
లక్కీ గారు తిన్నావా అని అడిగారు. తినలేదండి ఇంకా.
తినలేదండి ఇంకా తినాలి. ఇదిగో చాలా రోజులైంది కదా లైవ్ పెట్టాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ వాచ్ చేయండి. Hi hi hello. మీరు తిన్నారా అండి? లక్కీ గారు మీరు తిన్నారా? Hi hello. Hi hi. తెలుగులో ఉంటే మీకు తెలుగులో పెట్టండి, ఈజీగా చదివేస్తాము. ఎందుకంటే ఇక్కడ స్పెల్లింగ్స్ సరిగ్గా కనపట్టల్లా ఇంగ్లీష్లో, అందుకని కొద్దిగా తెలుగులో పెట్టండి.
నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మెసేజ్ చేయండి.
నాకు ఇంగ్లీష్ అంత రాదండి. ఏవో చిన్న చిన్న వంట చదువుతా కానీ ఇంగ్లీష్ రాదు. తెలుగులో పెట్టండి ప్లీజ్. మనం తెలుగుదేశంలో పుట్టాం కదా, తెలుగు వాళ్ళ కడుపున పుట్టాం కదా, మనం తెలుగులోనే మాట్లాడుతున్నాం. తెలుగులో పెట్టండి. నేను కూడా తొందరగా రిప్లై ఇవ్వటానికి ఉంటుంది.
Hi hi hello. లైవ్లోకి వచ్చేయండి, త్వరగా మాట్లాడేసుకుందాం సరదాగా, ప్లీజ్ అండి. Hi hello. మావి వానాకాలం చదువులు కదండి, అంత ఇంగ్లీష్ రాదు. తెలుగులో పెట్టండి ప్లీజ్. తెలుగు అయితే నాకు ఈజీగా చెప్పేస్తాను. హాయ్ అండి, హలో అండి. Hi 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 hi. వి ఏంటి? వి
వి మణికంఠ.
వి
హలో అండి, ఆంటీ గారు, how are you?
Manikanta గారు హాయ్ అండి. ఆంటీ గారు, how are you?
Hello aunty గారు, how are you? You are looking very gorgeous aunty. You are you fine అని చెప్పు.
ఫైన్ అండి.
కర్నూలు నుంచి బాబు. అమ్మ బాగున్నావా? కర్నూలు లడ్డు బాబు.
లడ్డు గారు బాగున్నానండి.
లడ్డు బాబు గారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలో తోపెడువాడు, కొండల
బాగున్నానండి లడ్డు బాబు.
పోనీ హాయ్ అమ్మ, ఈ నెల ఆఖరిలో అనుకోని కొన్ని సంఘటనలు మీ జీవితంలోకి రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండమ్మా.
హాయ్ అండి. వస్తే మటుకు ఏం చేస్తామండి, భరించాల్సిందేగా, తప్పదు కదండి.
అమ్మ, లడ్డు బాబు పేరు.
లడ్డు బాబు హాయ్ అమ్మా. హాయ్ పాప, ఏడవకు చిట్టి తల్లి, ఏడవకు.
ఏమి మెసేజ్ చదవను. లడ్డూ బాబు గారు కర్నూలు నుంచి చేశారు. లడ్డూ బాబు గారు, మా పాప ఏడుస్తుంది చూడమ్మా అని అంటున్నారు. ఏడవకు తల్లి అని చెప్పి అలా నువ్వు మాట్లాడాలి.
ఏడవకు తల్లి.
చెప్పు, తన పేరు చెప్పు.
లడ్డూ బాబు గారు, మీ పాపని ఏడవద్దని చెప్తున్నాను, ఏడవకమ్మా.
అమ్మ, పాప ఏడుస్తుంది, పక్కన డిస్టర్బెన్స్ ఉందా?
మా ఊరు విజయవాడ అండి.
పాప ఏడుస్తుంది అని చెప్తున్నారు మీ పక్కన.
మా పాప కాదండి, మా మనవడు ఏడుస్తున్నాడు వాడు.
అమ్మ, ఏ ఊరమ్మా?
మాది విజయవాడ అండి. మా మనవడండి ఏడుస్తున్నాడండి, చిన్నపిల్లడు కదా. మా మనవడండి ఏడుస్తున్నాడు, మా బాబు కాదండి, మా మనవడు ఏడుస్తున్నాడు. ఏంటండి విజయవాడ కొండపైన అమ్మవారు, కరెక్టేనండి. కొండ కింద కమ్మవరం వారమా, అది తెలియదండి నాకు. అమ్మవారైతే దుర్గా తల్లి అండి, ఆ తల్లి తెలుసండి.
కొండపైన అమ్మవారు తెలుసండి. దుర్గా తల్లి ఎవరికి తెలియదండి, అందరికీ తెలుసు. ఆ తల్లి చల్లని దీవులు అందరి మీద ఉంటాయి. కొండ కింద కమ్మవారు అది నాకు తెలియదండి. మీదే ఊరండి లడ్డూ బాబు గారు? ఓ కర్నూలు అండి, కర్నూలు. సారీ అండి, నాకు కొండ కింద కమ్మవారని నాకు తెలియదండి. ఆ తల్లివి అందరి మీద ఉంటాయండి. చల్లని చూపులు, చల్లగా అందరినీ చూస్తుంది ఆ దుర్గమ్మ తల్లి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉంటాయి. అదేనండి, సారీ సారీ, కర్నూలు అని పెట్టారు కదా, సారీ అండి. ఓకే అండి, ఓకేనండి, అలాగేనండి. అందరికీ ఉంటాయండి ఆ తల్లివి. ఆ తల్లి దీవెనలు అందరి మీద ఉంటాయి. ఓకేనండి, మీరు ఆ తల్లి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోండి. ఓకేనండి, నేను అది గుర్తులేక మీది ఏ ఊరు అని అడిగాను, తర్వాత చూశాను కర్నూలు అని. సారీ అండి, మీది కర్నూలు కదా. ఓకేనండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ వాచ్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ కొడితే చాలామందికి నా లైవ్ వెళ్తుందండి. ఏంటండి మీరు ఏంటి పెట్టారు అది?
యాదవరెడ్డి గారు. యాదవరెడ్డి గారు.
యాదవ్ రెడ్డి గారు హాయ్ అండి.
కర్నూలు లడ్డు బాబు గారు, అమ్మ మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదం ఉండాలి.
ఓకేనండి, thanks అండి.
వెంకటేష్ గారు హాయ్ అండి.
వెంకటేష్ గారు హాయ్ అండి. శ్రీని ఏంటి శ్రీనివాసులు హాయ్ అండి.
శ్రీనివాస్ కర్నూలు గారు, అమ్మ టీ తాగారా?
తాగానండి ఇప్పుడే. మీరు తాగారండి?
కళ్యాణి గారు.
కళ్యాణి గారు హాయ్ అండి.
ఎస్ ఎస్ ఇక్కడ.
హాయ్ అండి, హలో అండి. ఎవరైనా లైవ్లో ఉంటే
కామెంట్ పెట్టే వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్.
కామెంట్ పెట్టే వాళ్ళందరూ ప్లీజ్ అండి, లైవ్ చేయండి, లైక్ కొట్టండి, లైవ్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి. మీరు లైక్ కొడితే చాలామందికి నా లైవ్ వెళ్తుందండి. ప్లీజ్ అండి.
కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. లైక్ కొట్టండి.
కామెంట్ పెట్టే వాళ్ళందరూ ప్లీజ్ అండి, లైక్ కొట్టండి, లైవ్ చూడండి.
లైక్ కొట్టండి, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు.
లైవ్ చూడండి, లైక్ చేయటం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. హాయ్, హలో అండి.
ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి ప్లీజ్ అండి. ప్లీజ్, నేను ఒక రిక్వెస్ట్ చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. మావి వానాకాలం చదువులు, అందుకని ఇంగ్లీషు అంత క్లారిటీగా చదవలేము. తెలుగులో మీరు కామెంట్ పెట్టండి, దానికి సమాధానం ఈజీగా నేను చెప్తానండి. అది ప్లీజ్, ఇలా చెప్పానని ఏమీ అనుకోవద్దు ఎవరు.
మావి ఎప్పటివో కదండి చదువులు. అప్పట్లో మాకు ఇంత సైన్స్, ఇంత ఇంగ్లీషు లేదండి. అందుకని తెలుగులో పెట్టండి, నేను కరెక్ట్గా మీకు రిప్లై ఇస్తాను. అరగంట పెట్టేసి తీసేద్దాం.
ఆరింటికి పెట్టారు. 6:30. 6ంటికి పెట్టినా
హాయ్ అండి, త్వర త్వరగా వచ్చేసేయండి లైవ్లోకి, సరదాగా మాట్లాడండి. వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి ప్లీజ్ అండి. లైవ్లోకి వచ్చేసిన వాళ్ళందరూ కొద్దిగా లైక్ కొట్టండి. ఇంకా నా లైవ్ చాలామందికి వెళ్తుంది మీరు లైక్ కొడితే. హాయ్ అండి, హలో అండి, వచ్చేసేయండి లైవ్లోకి త్వర త్వరగా.
శ్రీనివాస్ లైవ్ హైదరాబాద్. ఏ ఊరు ఆంటీ మీది?
శ్రీనివాసరావు గారు హాయ్ అండి, మాది విజయవాడ అండి.
శ్రీనివాస్ గారు, ఓకే మ్యామ్.
Thank you అండి.
సత్య, ఓకే, బాయ్ అమ్మా.
సత్య, బాయ్.
సత్య గారు.
సత్య గారు, బాయ్ అండి. ఇంకా మీరు రాలేదేంటా అనుకుంటున్నాను. మొన్న మీరే కదా చాలా పెట్టారు. హాయ్ అండి.
చేస్తావా?
నిన్న సాహితీని సత్యాన్ని తిట్టారు బాగా కామెంట్స్. ఈ అమ్మాయా లేకపోతే వేరే వాళ్ళ అని గుర్తులేదు.
లడ్డు కొడుకు అంటే మరోసారి లైవ్ చూస్తూనే అమ్మ. ఓకే, నెక్స్ట్ టైం కలుసుకుందామండి. లైవ్ అయితే డ్రాప్ చేయబోతున్నాను. ఆపేద్దాం.
ఓకేనండి, బాయ్.
లైవ్ అయితే డ్రాప్ చేస్తున్నానండి. లైవ్ని డ్రాప్ చేస్తున్నాను.
నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాము.
లైవ్ డ్రాప్ చేస్తున్నానండి. నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాము.
బాయ్.
బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, లైవ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.